నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా. బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, సాయి బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. వీధి వీధి భిక్షమెత్తి పాపాలను స్వీకరించి, తిరగలితో పిండి చేసి రోగాలను పారదోలి. వీధి వీధి భిక్షమెత్తి పాపాలను స్వీకరించి, తిరగలితో పిండి చేసి రోగాలను పారదోలి. భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని. వస్తున్నావో బాబా నిన్నే వేడాలని, వస్తున్నావో బాబా నిన్నే చేరాలని, వస్తున్నావో బాబా నిన్నే చేరాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. పిల్లలతో ఆటలాడి నాన్నకు బోధ చేసి, సర్వమత ప్రార్థనలతో వర్గాలను తీసివేసి. పిల్లలతో ఆటలాడి నాన్నకు బోధ చేసి, సర్వమత ప్రార్థనలతో వర్గాలను తీసివేసి, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని. వస్తున్నావో బాబా నిన్నే వేడాలని, వస్తున్నావో బాబా నిన్నే చేరాలని, వస్తున్నావో బాబా నిన్నే చేరాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
మేఘాలను శాసించి పెను తుఫాను నాపావని, సమాధి నుండే నీవు సమాధానమిస్తావని. మేఘాలను శాసించి పెను తుఫాను నాపావని, సమాధి నుండే నీవు సమాధానమిస్తావని. భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని. వస్తున్నావో బాబా నిన్నే చేరాలని, వస్తున్నావో బాబా నిన్నే వేడాలని, వస్తున్నావో బాబా నిన్నే చేరాలని. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా. బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా, సాయి బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.